Hello viewers, I'm Doctor Nithesha. Pregnancy టైంలో చాలామంది ఇళ్లల్లో కూడా పెట్స్ని పెంచుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది కుక్కల్ని, కొంతమంది పిల్లుల్ని అలా పెంచుకుంటూ ఉంటారు కదా! అయితే ఇవి సేఫా కాదా ప్రెగ్నెన్సీలో, వాటికి ఏమైనా దూరంగా ఉండాలా? ఇలాంటి డౌట్స్ కూడా కొంతమందికి వస్తూ ఉంటాయండి. ఈ పెట్స్ అనేవి ఒకవేళ మీరు కుక్కల్ని కనుక పెంచుకుంటున్నట్టయితే ఖచ్చితంగా వాటికి వ్యాక్సినేషన్స్ అనేవి వేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్తే షెడ్యూల్డ్గా మీకు వ్యాక్సిన్స్ ఇస్తారు. అండ్ ఇంకొకటి, ఈ కుక్కల పైన ఉండే బొచ్చు కుక్కలు అంటాం కదా, ఈ ఫర్ ఇవన్నీ ఉంటాయి. సో వాటి వల్ల అలర్జీస్ కానీ లేకపోతే ఊరికే ఫ్రీక్వెంట్గా తుమ్ములు, కోల్డ్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫర్ ఉన్న యానిమల్స్ని ఎంచుకోకుండా ఫర్ లేని యానిమల్స్ చాలా చాలా బెటర్. ఈ కుక్కని ఎప్పుడైతే మీ సేమ్ బెడ్స్లో కానీ అలా పడుకోబెడితే వాటి వల్ల వచ్చే క్రిములు కూడా చాలా మటుకు మీకు ఇన్ఫెక్షన్స్ తెచ్చే అవకాశం ఉంటుంది. ఈ పెట్స్లలో కూడా పెద్ద పెట్స్ ఉంటాయి, కొన్ని చాలా లార్జ్ గ్రేట్ డెన్స్ ఇలాంటివి చాలా పెద్ద కుక్కలు ఉంటాయి. అవి వెంటనే వచ్చి మీ మీద ఎగిరిపోతాయి అన్నమాట. సో ప్రెగ్నెన్సీలో అవి కొంచెం డేంజర్. తొందరగా అలా అంటే ఒక్కొక్కసారి లోపల అబ్రప్షన్ ప్లసెంటా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మాయ ఒక్కొక్కసారి సపరేట్ అవుతూ ఉంటుంది వాటి బరువు మీ పొట్ట పైన పడితే. కాబట్టి మీరు పెద్ద పెట్స్ని అవాయిడ్ చేయండి. అండ్ కుక్కల్ని కూడా ప్రెగ్నెన్సీ టైంలో ఎత్తుకోకుండా చూసుకోండి. ఒకవేళ లైట్ వెయిట్ కనుక ఉంటే అలాంటివి మాత్రమే ఎత్తుకోండి. ఈ పిల్లుల విషయానికి వస్తే పిల్లుల యొక్క లోపల ఏదైతే మోషన్ వెళ్తుందో దానివల్ల టాక్సోప్లాస్మోసిస్ అనే డిసీజ్ వస్తుంది. అది ఎంత డేంజరస్ అంటే ప్రెగ్నెన్సీలో రావటం, వాటి వల్ల అబార్షన్స్ కూడా అవుతాయి. సో పిల్లుల యొక్క పూప్ని మాత్రం ఖచ్చితంగా మీరు దగ్గరికి వెళ్ళి మాత్రం క్లీన్ చేయొద్దు. వాటి స్మెల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరు ప్రెగ్నెన్సీలో క్యాట్స్ యొక్క పూప్ని మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేయొద్దు. డాగ్స్ విషయానికి వస్తే you can clean and do everything. కాకపోతే మీ మీద ఎగరకుండా చూసుకుంటే సరిపోతుంది.